అప్పటి అంగరాజ్యంలో విభండక అనే మహర్షి ఉండేవాడు. ఆయన కఠోర తపస్సులో ఉండేవారు. ఓసారి దేవకన్య ఊర్వశి ఆ ప్రాంతంలో విహరించటానికి వచ్చింది. ఊర్వశిని చూసిన విభండక ఋషి మనసు చలించింది. అలా చలించటం వల్ల అతని నుంచి ఓ తేజస్సు వచ్చింది. ఆ తేజస్సు వృధా కాకుండా ఒక ఆకు దొన్నెలో పెట్టి ఓ నదిలో విడిచాడు. ఆ నదిలో నీరు తాగడానికి వచ్చిన కొమ్ములున్న లేడి ఆ తేజస్సుని స్వీకరించి గర్భం దాల్చింది. ఆ లేడి ఒక మగబిడ్డను ప్రసవించి వెళ్లిపోయింది. అడవి జంతువుకి పుట్టడం వల్ల పుట్టిన బిడ్డ తలపై ఒక కొమ్ము వచ్చింది. కొమ్ముని సంస్కృతంలో శృంగం అంటారు. అతని పుట్టుకకు కారణం విభండక ఋషి కాబట్టి శృంగం ఋషి, ఈ రెండు పేర్లు కలిపి ఋష్యశృంగ అనే పేరుతో ప్రఖ్యాతి చెందాడు. అలా జన్మించిన ఋష్యశృంగకి విభండక ఆశ్రమం తప్ప మరో లోకం తెలీదు. తనలాగే చంచల మనస్కుడు అవుతాడేమో అన్న భయంతో విభండకుడు ఋష్యశృంగను ఆశ్రమం దాటనివ్వలేదు. ఇతర మనుషులు ఎలా ఉంటారో, స్త్రీలు ఎలా ఉంటారో తెలియకుండానే ఋష్యశృంగ పెరిగి పెద్దవాడయ్యాడు. స్త్రీ జాతి అనే జాతి ఉంటుందని కూడా ఋష్యశృంగకు తెలియదు. ఆ ఆశ్రమమే తన లోకం అనుకున్నాడు. అలా బ్రహ్మచర్య దీక్షతో ఋష్యశృంగుడు పెద్దవాడయ్యాడు. గొప్ప మహర్షి.